లయన్స్ క్లబ్ ఆఫ్ భవానీ తరఫున స్పాన్సర్ చేస్తున్నారు. దీని డోనరు డాక్టర్ మధుకర్ గారు, బర్ల మధుకర్ గారు దీన్ని డొనేషన్ ఇచ్చాడు. వారికి భవానీ లయన్స్ తరఫున, అదేవిధంగా టీ ట్వంటీ డి రీజన్ తరఫున కూడా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ఈ ఫ్రీజర్ బాక్స్ని డొనేషన్ చేయడం జరుగుతుంది. ఈ డొనేషన్ తీసుకున్నటువంటి ఈ బాక్స్ని మీరు జాగ్రత్తగా ఉంచుకుంటూ దీన్ని మెయింటెనెన్స్ మాత్రం జాగ్రత్తగా ఉంచాలి. లేకపోతే దీన్ని చెడగొట్టుకోవద్దు. ఎందుకంటే ఇది సుమారుగా అరవై ఐదు వేల రూపాయలు నుంచి డెబ్బై వేల రూపాయలు కాస్ట్ అవుతుంది. ఇంత కాస్ట్ పెట్టి మీకు ఇచ్చినప్పుడు దీన్ని జాగ్రత్తగా ఉంచుకుని కాపాడుకోవాలి. అట్లాగే దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా మన గ్రామంలో చనిపోతే వారిని దీనిలో వాళ్ళ పిల్లలు ఈరోజు ఇప్పటి కాలంలో హైదరాబాద్లోనో లేదా అమెరికాలోనో ఇతర దేశాల్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు వచ్చిన దాకా తల్లిదండ్రులు వాళ్ళకి సంబంధించినటువంటి బంధుమిత్రులకి వారి యొక్క చివరి చూపు అందటం కోసం ఇది ఒక రోజు రెండు రోజులు ఉంచుకోవటానికి అనువుగా ఉంటుంది కాబట్టి ఇది అందజేయడం జరుగుతుంది. దీన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఎవరైనా మీ ఊర్లో చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తి ఈ యొక్క కళ్ళు దానం చేయొచ్చు. అది చనిపోయినాక ఆరు గంటల లోపు మనం వాళ్ళ ఏది లయన్స్కి తెలియజేస్తే మా భవానీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఎనీ లయన్స్ క్లబ్కి సంబంధించిన వాళ్ళు అయినా సరే వచ్చి ఆ కళ్ళను సేకరించి ఆ చనిపోయిన అటువంటి వ్యక్తి ఇంకా వేరే వ్యక్తి ద్వారా ఆయన కంటి చూపుతోటి మళ్ళా కొన్ని రోజులు బతికేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి అది కూడా అందరూ గమనించి ఈ కార్యక్రమాలని ఎప్పుడు కూడా మీరు ఒకరికొకరు చెప్పుకుంటూ మోటివేషన్ చేసుకుంటూ మీ గ్రామంలో దీన్ని విస్తారంగా ప్రచారం చేస్తుందిగా లయన్స్ క్లబ్ ఆఫ్ భవానీ తరఫున, మా రీజన్ తరఫున.